Hi friends, this is my office. మా ఆఫీస్లో కట్టలు చూడండి ఫ్రెండ్స్. ఇది లాయర్ ఆఫీసు. లాయర్ ఆఫీస్లో పనిచేస్తాను. మీకు ఏదైనా ఇల్లు కొనడము, అమ్మడము, రిజిస్ట్రేషన్లు, డీకేటీ డీకేటీ ఇండ్లు కొనడము, అమ్మడము, అన్ని రకాల ఎవరికి ఇబ్బంది లేకుండా, కొన్నోళ్ళకి ఇబ్బంది లేకుండా, అమ్మినోళ్ళకి ఇబ్బంది లేకుండా, మీకు డాక్యుమెంట్ కరెక్ట్గా కొన్నోళ్ళు అమ్మినోళ్ళు ఇద్దరు వస్తే టైప్ చేసి డబ్బులు ఇచ్చినప్పుడు, డబ్బు తీసుకున్నప్పుడు, పత్రాలు ఇచ్చినప్పుడు ఫోటోలు తీసి మీకు పగడబందీగా చేసిస్తాం ఫ్రెండ్స్. ఎవరైనా ఈ లోకల్ ఏరియాలో ఎవరున్నా GM computers జిఎం కంప్యూటర్ను సంప్రదించండి. మీకు ఏ విధమైన సలహాలు కానీ ఏ విధమైన సలహాలు కానీ మీరు తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాం. Thank you. Hi friends, ఇప్పుడు నేను పోస్ట్ ఆఫీస్ దగ్గర పోతున్నాను. వేరే వాళ్ళకి నోటీసులు పంపించాలా, కోర్టుకు రాలేదని. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పోస్ట్ పంపిస్తున్నాను.